Welcome to T V triple nine news. Munugode శాసనసభ్యులు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి స్థానిక క్యాంప్ ఆఫీసులో మునుగోడు విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ భూగర్భ శాఖ ఇంజనీరింగ్ కమిటీ సభ్యులు అందరూ కలిసి ఈరోజు స్థానిక ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి చేసిన అభివృద్ధి గురించి గుర్తుంచుకొని ఇప్పుడున్న ఉదయ్ సముద్రం ప్రాజెక్టు అలాగే శివనగూడెం ప్రాజెక్టు గ్రౌండ్ వాటర్ పెంపొందేలా చెక్ డ్యాములు నిర్మించాలని, అదేవిధంగా చెరువులోకి కాలువలోకి వాటర్ వెళ్లే విధంగా రాలేక చేయాలని, గ్రౌండ్ వాటర్ లేకపోవడం వల్ల రైతులందరూ బాధపడుతున్నారని, గ్రౌండ్ వాటర్ని పెంచే విధంగా నిర్మిస్తామని మాట్లాడారు. కార్యక్రమానికి శ్యామ్ సుందర్, చంద్రమౌళి, సతీష్ రెడ్డి, శంకరయ్య, శ్రీనివాస్ రెడ్డి, సత్తయ్య, ఘనపాటి లక్ష్మయ్య, శంకరయ్య తదితర రిటైర్డ్ ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ వాళ్ళు మాట్లాడారు.
తీసుకొని మా దగ్గరికి ఓ పదిహేను ఇరవై మంది వచ్చారు ఇంటికి ఆ రైతులు. వాళ్ళు వస్తే మేము మా రిటైర్డ్ ఇంజనీర్ల అసోసియేషన్ తరఫున మేము వెళ్ళి అక్కడ ఒక మీటింగ్ పెట్టి దేవులమ్మ నాగారం కూడా వెళ్ళి చూసిన తర్వాత వాళ్ళు ఇప్పుడు ఒకటి అక్కడ ఒక ఆ గుడి పేరు ఏంది రోడ్డు మీద ఉన్నది,
అందరూ
ఆందోళన మైసమ్మ జల సాధన సమితి అని ఒకటి పెట్టుకున్నారు. పెట్టుకుని ఆ పది పన్నెండు గ్రామాల్లో కూడా రైతులందరూ ప్రతి ఊర్లో మీటింగ్ పెట్టుకున్నారు. ఇది సాధించడానికి వాళ్ళకి కావాల్సింది ఆ చెరువులన్నిటికీ నింపాలి, చేయాలని. అది కూడా మేము టేకప్ చేసినాము. ఎమ్మెల్యే గారు కూడా దాన్ని చాలా మొదలు మాకు ఇక్కడ లాస్ట్ టైం వచ్చినప్పుడు కూడా చెప్పిండు, ఆ ఏరియాలో ఉన్నటువంటి అన్ని చెరువులు నింపుకోవాలి మనము ఎట్లనే చేసి అని. అందులో ఆల్రెడీ ఒక ఒకటి రాచకొండ లిఫ్ట్ అని ఒకటి ఉన్నది. మన ఉదయం మన శివనగూడెం చెరువు నుంచి రెండు స్టేజ్ల లిఫ్ట్ చేసుకొని అట్లా వెళ్ళినట్టయితే వా వాయులపల్లి తర్వాత ఆ రూట్లలో ఉంటాయి అవి. దాని నుంచి చక్కగా గునగల్ పోతుంది అన్నట్టు. అది మనం ఇక్కడనే ఆ రూట్ల అండ్ వాయులపల్లి యొక్క రిజర్వాయర్ నుంచి మనకు గ్రావిటీ ద్వారా ఈ చెరువులన్నీ నింపుకోవచ్చు అన్నట్టు. ఏవి ఇంతకుముందు చెప్పిన దేవలమ్మ నాగారము, దాని తర్వాత ఇవన్నీ కూడా. విశ్రాంతి ఇంజనీర్ల సంఘము ఒక టీం మెంబర్స్ అందరూ మునుగోడు నియోజకవర్గంలోని మర్రిగూడ మరియు చండూరు మండలాలలో ఉన్నటువంటి గతంలో వరల్డ్ బ్యాంక్ సహకారంతో చేసినటువంటి పనులు, అంటే గ్రౌండ్ వాటర్ అంటే భూగర్భ జలాలని అభివృద్ధి పరచడానికని చెక్ డ్యాములు, తర్వాత రీఛార్జ్ షాఫ్ట్లు వేసినటువంటి ప్రాంతాలని పరిశీలించడానికి వచ్చాము. గ్రౌండ్ వాటర్ ముఖ్యంగా మనకు ప్రాజెక్టులు వచ్చేలోగా గ్రౌండ్ వాటర్ రీఛార్జ్ చేసుకునే దానికి మేము మా మైనర్ ఇరిగేషన్ ట్యాంక్స్ని మళ్ళీ దాని యొక్క ఫీడర్ ఛానల్స్ కానీ లింక్ ఛానల్స్ కానీ బాగా చేసుకొని, దాని తర్వాత ఇక్కడ ఉన్నటువంటి మునుగోడు కాన్స్టిట్యున్సీలో ఉన్నటువంటి ప్రతి వాగులను కూడా మనము వాటి మీద చెక్ డ్యాములు లేకుంటే తర్వాత లేకుంటే సబ్ సర్ఫేస్ డైక్స్ వీటన్నిటినీ మనము ఎన్ని వీలైతే అన్ని కట్టుకునే దానికి కూడా మేము ప్రణాళికలు వేయడం జరిగింది. దానికి ముఖ్యంగా మనకు డైనమిక్ ఎమ్మెల్యే గారు ఉండడం వలన వారు ప్రతి రంగంలో కూడా దీన్ని ఒక వినూత్నంగా తీసుకెళ్తున్నారు. ఆదర్శంగా ఆదర్శ నియోజకవర్గంగా చేయాలనే తపన వారిలో ఉన్నది. కాబట్టి మేము కూడా వారికి సహకరించాలనే ఉద్దేశం మీదనే ఈ నీటి రంగం సంబంధించినంత వరకు ముఖ్యంగా ఇప్పుడు భూగర్భ జలాలని ఏ విధంగా పెంపొందించుకోవాలనే ఆ విషయంలో మేము ఎక్కువ కేంద్రీకరించి ఈ ఇక్కడ ఈరోజు మన చండూరు మండలంలోని కొన్ని సైట్లు చూసి రావడం జరిగింది. గతంలో పనిచేసినటువంటి, ఈ మధ్యలో చేసినటువంటి చెక్ డ్యామ్ సైట్లు కూడా ఇప్పుడు మేము నరిగూడ మండలంలోని కూడా మిగతాయి కూడా చూసుకొని వెళ్తాం హైదరాబాదు. అయినా ఇమ్మీడియట్గా ఇవన్నిటిలో ప్రాజెక్టులు డిండి ప్రాజెక్ట్ వస్తేనే ఈ ప్రాంతానికి శాశ్వత పరిష్కారం అనుకుంటున్నాం. కానీ అది ఇంకా ఇంకా చాలా టైం పట్టేటట్టున్నది, కొన్ని సంవత్సరాలు. కానీ ఈలోగా రైతాంగానికి వర్షాలు లాస్ట్ ఇయర్ నుంచి తక్కువ పడడంతో అసలు ఈ చెరువులు కుంటలు నిండలేదు మనకు. కాబట్టి భూగర్భ జలాలని మనం అరికట్టుకోగలిగినట్టయితేనే బాగుంటుందనే ఉద్దేశం మీద ఈ మైన్ ఇరిగేషను ఐదు వందల చెరువులలో దాదాపు ఇప్పుడు అన్నిటికీ ఒక నూట ఇరవై నాలుగు చెరువులకు ఇమ్మీడియట్గా ఫేజ్ వన్ కింద వర్క్స్ టేకప్ చేయాలని, దాని తర్వాత దాదాపు ఒక డెబ్బై ఎనభై స్ట్రక్చర్లు ఈ అన్ని వాగుల మీద వాటిని కూడా ప్రపోజ్ చేశాము. వాటి కూడా కొన్నిటికి ఎస్టిమేట్ అయినాయి, కొన్నిటికి ఇంకా పంపిస్తున్నారు. దీంతోపాటు రీఛార్జ్ షాఫ్ట్లు కూడా ప్రతి చెక్ డ్యాంలో వేయాలని మేము ప్రపోజ్ చేశాము. వీటన్నిటినీ ఈ మూడు రకాలుగా మనం గ్రౌండ్ వాటర్ని రీఛార్జ్ చేసుకునే విధానాలు పాటించినట్టయితే మనకు ఎండాకాలంలో ఈ కార్యక్రమాలు కనుక అయిపోయినట్టయితే మనకు జూన్ వరకు, జూన్ జూలైలో వర్షాకాలంలో మనం దీని యొక్క రిజల్ట్స్ చూసే అవకాశం ఉన్నది. కాబట్టి దాని మీదనే ఎక్కువ కాన్సన్ట్రేట్ చేయాలని మేము భావిస్తున్నాము. మునుగోడు ప్రాంతం ఏంటంటే మొత్తము ఈ గ్రౌండ్ వాటర్లో నుంచి మనకు ఈ ఫ్లోరోసిస్ వలన చాలా బాధలు.